హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే శనివారం రోజు తీసిన వీడియో అండి. శనివారం అయితే పనికైతే వెళ్ళాను. శనివారం పనికి వెళ్ళాను కానీ శనివారం కూడా మళ్ళీ వెనకకైతే వచ్చేసానండి. ఎందుకంటే కొడవలతోటి చెయ్యి అయితే తెగిందండి. నేనైతే కలుపుకి వెళ్ళాను, పత్తిలో కలుపుకని వెళ్తే ఒక 10 చెట్లు కూడా తీసామో లేదో అన్నం తిన్నాము. అన్నం తిన్నాక 10 చెట్లు కూడా తీయలేదండి. చెయ్యి అయితే కొడవలకి చేతికైతే కొడవలైతే కుచ్చుకుపోయింది, కోసుకోలేదు, కుచ్చుకుంది. ఒక ఇంచు మందానైతే లోపలికి వెళ్ళిందండి, కుడి చేతికి అనమాట. కుడి చేతికి వేలికి అయితే తెగింది. నేనైతే ఇంటికి వచ్చేసానండి. అసలు ఇంటికి వచ్చిన కానుండి ఒకటే మా ఆయనకు ఫోన్ చేసి ఇంటికైతే వచ్చేసాను. తనైతే బండి మీద ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి వచ్చిన కానుండి ఒకటే ఫీవర్ అండి, ఒకటే జ్వరము. నాకు చిన్నప్పటి నుండి అసలు కాళ్ళకి చేతులకి అయితే దెబ్బలు అయితే తగలలేదు. అసలు ఏం అసలు మా అమ్మ అసలు కొట్టకుండా తిట్టకుండా పెంచింది అనమాట. అలాంటిది నాకు.